హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఇలా ముందేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? ఒక్క నిమిషం, మీకు చాలా మంచి ప్రోడక్ట్ చూపిస్తాను ఈరోజు. ఇది మనకి కస్టమర్ తీసుకొచ్చారండి. ఈ బీడ్స్ ఏవైతే ఉన్నాయో మేడం ఎక్కడో తీసుకున్నారంట. అయితే ఇవి ఉన్నాయని మన దగ్గర రిమైనింగ్ ఐటమ్స్ తీసుకొని కస్టమైజేషన్కి వచ్చారు. అండ్ ఫైనల్లీ నేనైతే ఇలా చేశానన్నమాట. యాక్చువల్గా ఒక ఒక చైన్ వచ్చేసరికి కంప్లీట్ థ్రెడ్తో చేయాలి అనుకున్నాము, ఒకటేమో ఇలా చేయాలి అనుకున్నాం. ఫస్ట్ ఇది చేసిన తర్వాత సెకండ్ ఇది కూడా సేమ్ ఇలాగే చేయమన్నారు మేడము. సో మనమైతే సేమ్ రిపీట్ చేసాము. రెండు డిజైన్స్ కూడా ఒకేలా ఉంటాయి, సేమ్ నెక్ లెంత్. అండ్ మీకు ఇది డిజైన్ కనిపించడం కోసం రెండు పక్క పక్కన పెట్టి ఇలా పైకి పెడుతున్నాను అనమాట. అండ్ ఇది లెంత్ వచ్చేసరికి ఎగ్జాక్ట్గా మనకి నెక్ దగ్గరికే వస్తుందండి, ఇంకా అంతకు మించి రాదు. వెనకాతల హుక్ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవటమే అంతే. చైన్ కూడా చంద్రహారం చైన్ వేసాము, మైక్రో పాలిష్డ్ది. అండ్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. మీకు ఇది ఇలా ఎలా మేక్ చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. చాలా సింపుల్, కాకపోతే కొంచెం కాన్సన్ట్రేషన్ ఉండాలి. Because ఎందుకంటే kattuteega మేకింగ్ చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ లేకపోతే మన చేతికి గుచ్చుకుంటుంది. సో అది ఎలా ఏంటి అనేది చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే రేపటి రేపటి వీడియో మాత్రం మోస్ట్లీ రావచ్చు రాకపోవచ్చు అండి. ఏదైనా షార్ట్ పెట్టడానికి డెఫినెట్గా ట్రై చేస్తాను. Because నేనైతే రేపే వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. నెక్స్ట్ వీక్ లేడీస్ కదా, మనకు అన్ని వీక్స్ పాసిబిలిటీ ఉండదు. సో that నాకైతే నెక్స్ట్ వీక్ పాసిబిలిటీ లేదనమాట. అండ్ ఫస్ట్ చూసారా, కట్టు తీగని నేను జస్ట్ యూ షేప్ చేశానండి. క్లియర్గానే మీకు చూపిస్తాను, కంగారు పడద్దు. చూసారా, ఒక యూ షేప్ చేశాను. అండ్ కావాలంటే మళ్ళీ ఫస్ట్ నుంచి చేసి చూపిస్తాను చూడండి. ఎప్పుడు కూడా మనం మేకింగ్ లెర్నింగ్ స్టేజ్లో ఉంది అనుకుంటే కనుక kattuteega ఒక్కటి యూస్ చేయండి. లెర్నింగ్ కాదు నాకు వచ్చేసింది అనుకుంటే మాత్రం మైక్రో పాలిష్డ్ మాత్రమే యూస్ చేయండి. ఎందుకంటే ఇంత కష్టపడి మనం మేక్ చేసిన తర్వాత ఇది ఏదైతే ఉందో kattuteega పాడైపోయింది అంటే అస్సలు బాగోదన్నమాట. సో అందుకని ఫస్ట్ నార్మల్ దాంతో ట్రై చేయండి. వచ్చింది పర్ఫెక్షన్ అన్నప్పుడే మైక్రో పాలిష్డ్తో ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే చూడండి, ఒక చిన్న యూ షేప్ తీసుకుంటున్నాను. యూ షేప్ తర్వాత ఇలాగ క్రాస్ కట్ వేశాను. అస్సలేమి కంగారు పడకుండా చూడండి. అలాగే నేను ఏమీ ఎక్కడ ఎడిటింగ్ ఏమీ చేయట్లేదు, డైరెక్ట్ వాయిస్ ఇస్తున్నాను. సో మీకు ఈజీ ఉండాలి అని చెప్పి, అండ్ ఎక్కడ పాయింట్స్ మిస్ చేయకూడదు అని చెప్పి ఇలా ఒక చిన్న సర్కిల్ అయితే తీసుకున్నాం కదా. ఈ సర్కిల్ తీసుకున్న తర్వాత ఈ ఎక్సెస్ ఏదైతే ఉందో మనం ఇలా చుట్టుకోవాలండి. సో అలా చుట్టుకున్నప్పుడు కూడా ఇక్కడ మీరు చూస్తే ఒకదాని పక్కనే ఇంకొకటి వచ్చింది. అయ్యయ్యో, సో దీనికి ఎందుకు నేను జాగ్రత్తగా ఉండాలన్నానంటే ఇందుకే అండి, అది చేతిలో ఉండదు, ఊరికూరికే పడిపోతూ ఉంటుంది. అండ్ ఈ ఎడ్జ్ పాయింట్ ఏదైతే ఉందో నిన్న నేను మేకింగ్ చేసినప్పుడు నాకు చాలాసార్లు గుచ్చుకుంది. ఈ ఫస్ట్ సెకండ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం మేకింగ్ చేస్తున్నప్పుడు ఎగ్జాక్ట్గా ఒకదాని పక్కన ఒకటి వచ్చేలాగా చూసుకోండి. అండ్ టూ లైన్స్ అయ్యాయి కాబట్టి చాలు, ఇంకా దీన్ని కట్ చేసేసుకోవచ్చు. అండ్ ఎప్పుడైనా ఫినిషింగ్ మంచిగా రావాలి అన్నా two six size is better అండి నాకు తెలిసినంత వరకు. టూ ఫోర్ అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, టూ ఎయిట్ అనేది కొంచెం సన్నగా ఉంటుంది. సో టూ ఎయిట్ అనే టూ సిక్స్ అనేది మీడియంగా ఉంటుంది అనమాట. అంటే పెద్ద నెంబర్ అనేది సన్నగా ఉంటుంది, చిన్న నెంబర్ అనేది లావుగా ఉంటుంది ఇక్కడ. సో ఈ రకంగా ఉన్నప్పుడు టూ సిక్స్ మీడియంలో నేను ఎంచుకుంటాను ఎప్పుడు కూడా. అండ్ ఈ జూమ్ ఇన్ జూమ్ అవుట్తో నాకు చాలా తలనొప్పి అయిపోతుందని చెప్పాలి. యాక్చువల్గా ఇలా చేసి మనం పెట్టేసుకున్నాం అనుకోండి, కనెక్షన్స్ ఇచ్చుకున్నప్పుడు ఈజీ అయిపోతుంది అనమాట. సో ఈ కనెక్షన్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను, అలాగే దీనికి లింక్ ఎలా చేయాలో కూడా చెప్తాను. అండ్ మనం బీడ్స్ ఏవైతే ఉన్నాయో రిమైనింగ్ మిగిలిన బీడ్స్ మేడంకి ఇచ్చేసాము కాబట్టి దాన్ని అయితే చూపించలేను, జస్ట్ మేకింగ్ వరకు మాత్రమే చూపిస్తాను. ఇక్కడ చూసారా, అది లోపలికి వెళ్ళిపోవట్లేదు. ఇక్కడ మనకి లోటస్ దానికి హోల్ అయితే బిగ్గా ఉంది కానీ లోపలికి వెళ్ళిపోలేదు చూడండి. సో ఇలా లోపలికి వెళ్ళకుండా ఉండాలంటే అది మనం చేసి ఇచ్చిన ఫినిషింగ్లో మాత్రమే ఉంటుంది. అండ్ ఇప్పుడు ఈ రిమైనింగ్ ఇంకొక నక్షీబాల్ ఏదైతే ఉందో, ఇక్కడ నక్షీబాల్ కాకుండా యాక్చువల్గా బీడ్స్తో వచ్చిన పెండెంటు బీడ్స్ కలిపి రావాలి. సో దాన్ని మనం ఇక్కడ అటాచ్ చేసుకోవాలన్నమాట. సో అదే ఆల్రెడీ మేడం తీసుకెళ్ళిపోయారు కాబట్టి నేను అలా కాకుండా ఇది ఎలా అటాచ్ చేసుకోవాలి అనే సెన్స్ మాత్రమే చూపిస్తున్నాను మీకు. అండ్ ఇప్పుడు సేమ్ అదే యూ షేప్ చేసుకుంటున్నాను చూడండి. చూసారా, ఇక్కడ హోల్ వచ్చేసింది, ఇక్కడ హోల్ వచ్చేసింది కదా. ఇప్పుడు చాలా జాగ్రత్తగా టూ రౌండ్స్ మీద పడిపోకుండా అలా అని గ్యాప్ లేకుండా ఒక్క టూ రౌండ్స్ తిప్పండి. ఎక్సెస్ ఉన్నదాన్ని కట్ చేసేసుకోండి. ఎక్సెస్ నాకు ఏదైతే ఉందో దాన్ని నేను కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత నోస్ ప్లేయర్తో కొంచెం నొక్కేస్తున్నాను. షాప్స్లో కూడా ఇవన్నీ దొరుకుతాయండి. కాకపోతే షాప్ వాడికి మాకు వేరియేషన్ ఏంటంటే మేము చేసేది లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఇదే మేడము బయట షాప్స్లో కొనుక్కున్నవి నా దగ్గరికి తీసుకొచ్చి రీ రీ మళ్ళీ ఇంకొకసారి మేక్ చేయించుకుంటారనమాట. అంటే అవి తెగిపోయి అని చెప్పి. సో మన దగ్గర పాసిబిలిటీ కస్టమైజేషన్ ఉంది కాబట్టి అవుతుంది. కానీ ఒకవేళ బయట షాప్లో మనం ఎక్కడో కొనుక్కుంటామండి, అక్కడికి మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళి చేయమని చెప్పలేం కదా. సో ఇలాగా నేను రెండు పక్క పక్కనే నక్షీ బాల్స్ పెట్టాను. ఇలా నక్షీ బాల్స్ కాకుండా బీడ్స్ చైన్ అనేది వేసుకోవచ్చు అనమాట. సో ఇది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. సో ఇలా ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చింది. యాక్చువల్గా మేకింగ్ చేసినప్పుడే వీడియో తీయాలి. మేకింగ్ చేసినప్పుడు వీడియో తీస్తే నాకు టైం టేకెన్ అయిపోతుంది అని చెప్పి తీయలేదండి. సో ఇక్కడ మనం నక్షీబాల్ ఏదైతే వేసామో దానికి కంటిన్యూషను ఒక బీట్ వేసి మళ్ళీ లక్ష్మీ పెండెంట్ వేసి ఇంకో బీట్ వేసామన్నమాట. అండ్ ఇది ఏదైతే హోల్ చేసేస్తున్నామో అప్పుడే దీన్ని కూడా ఎక్కించేసుకోవాలి. సో ఈ రకంగా చేసామనుకుంటే ఈజీ అయిపోతుంది. బట్ నేను చేసినప్పుడు అలా అయితే చేయలేదు, కొంచెం టైం టేకెనే అయ్యింది. నాకు మేకింగ్ చేసేసిన తర్వాతే ఐడియా వచ్చిందనమాట. సో అండ్ ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. బ్యాక్ సైడ్ అయితే మంచి హుక్స్ ఇచ్చాము, మైక్రో పాలిష్డ్. ఎంత మైక్రో పాలిష్డ్ అయినా మీరు నెయిల్ పాలిష్ అనేది షైనర్ వేసుకోండి, డెఫినెట్గా ఎక్కువ రోజులు అనేది వస్తుంది. అలాగే ఈ మేకింగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. నాతో పాటు రేపు వరలక్ష్మి వ్రతం ఎవరెవరు చేసుకుంటున్నారో ఒకసారి కామెంట్ సెక్షన్లో ఇన్ఫామ్ చేయండి. Thank you so much. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.